హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బంగారం తాకట్టు పెట్టే వారికి కేంద్రం కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అంటే గోల్డ్ లోన్ తాకట్టు పెట్టే వారికి కేంద్ర ప్రభుత్వం ఏం చెబుతుంది, ఆ కొత్త రూల్స్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తాకట్టు పెట్టిన తర్వాత బంగారాన్ని తిరిగి ఇచ్చేయడానికి కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలను ప్రవేశపెట్టింది. ఈ కొత్త నియమం ప్రకారం మీరు బంగారాన్ని తాకట్టు పెట్టి తిరిగి కొనుగోలు చేస్తే అదే రోజున మళ్ళీ తాకట్టు పెట్టలేరు. కానీ ఇది బ్యాంకులకు మాత్రమే వర్తిస్తుంది. కొన్ని బ్యాంకులలో మీరు ప్రతి నెల క్రమం తప్పకుండా వడ్డీ చెల్లిస్తే మీరు బంగారాన్ని తిరిగి పొందవచ్చు మరియు మునిగిపోయే తేదీన దానిని తిరిగి తాకట్టు పెట్టవచ్చు. కానీ ఇప్పుడు అసలు ప్లస్ వడ్డీ అంతా చెల్లించి దాన్ని తిరిగి పొందిన తర్వాత మరుసటి రోజు మాత్రమే దానిని తిరిగి తనఖా పెట్టవచ్చని ఒక కొత్త నియమం ప్రవేశపెడుతుంది. ఇక బంగారం తాకట్టు పెట్టడానికి కొత్త నియమాలు ఒకసారి చూసినట్లయితే, అదనంగా బంగారాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తి దానిని తిరిగి ఇవ్వకపోతే దానిని వేలం వేసేటప్పుడు ఆర్బీఐ నిబంధనల ప్రకారం సక్రమంగా పాటించాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఆదేశించారు. బ్యాంకులు వేలం వేసేటప్పుడు బంగారాన్ని సక్రమంగా వేలం వేయాలి. బ్యాంకులు సాధారణంగా ఆర్బీఐ నిబంధనలను పాటిస్తూ బంగారాన్ని వేలం వేస్తాయి. కానీ కొన్ని పాన్ షాపులు అలా చేయవు. బ్యాంకేతర పాన్ షాపులు కొన్ని నియమాలు పాటించవు. వారు రిజర్వ్ బ్యాంకు నిబంధనలను పాటించకుండా బంగారు ఆభరణాలను వేలం వేస్తారు. పాన్ షాపులు ఇలా చేస్తున్నట్లు తేలితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు హెచ్చరించారు. ఇక లోక్సభ ప్రశ్నోత్తరాల సమయంలో నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు మరియు షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకులు ఒకేలాంటి నియమాల ద్వారా మార్గనిర్దేశం చేయబడతాయి. ఇక ఇవి ఆర్బీఐ పరిధిలోకి రాకపోయినా బిడ్డింగ్లో ఆర్బీఐ నియమాలను సరిగ్గా పాటించాలి. రుణగ్రహీత బంగారు రుణం చెల్లించకపోతే బంగారాన్ని వేలం వేయటానికి ఎన్బిఎఫ్సిలు మరియు బ్యాంకులకు ముఖ్యమైన నియమాలు మరియు విధానాలు అమల్లో ఉన్నాయి. ఈ ప్రక్రియలను ఎన్బిఎఫ్సిలు మరియు బ్యాంకులు అనుసరించాలి. ఈ చర్యలను పర్యవేక్షించాలి. సాధారణంగా బంగారం వేలం వేసే ముందు నోటీసులు పంపాలి. మీరు అనేక సార్లు నోటీసులు పంపాల్సి ఉంటుంది. ఆభరణాల రుణగ్రహీత తిరిగి చెల్లించటంలో విఫలమైతే బ్యాంకు లేదా ఎన్బిఎఫ్సి వేలానికి వెళ్ళవలసి వస్తుంది. కానీ దానిని కస్టమర్కు సరిగ్గా తెలియచేయాలి. ఈ ప్రక్రియలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వెల్లడించారు. ఇక పార్లమెంటులో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర తగ్గుతుందని, వెండి ధర పెరగవచ్చని ప్రకటించారు. ఇక పార్లమెంటులో విడుదలైన ఒక నివేదిక ప్రకారం ధరలు తగ్గుతాయని మరియు వెండి ధరలు పెరుగుతాయని అంచనా వేసింది. ఇనుప ఖనిజం మరియు జింకు ధరలు తగ్గటం వల్ల లోహాలు మరియు ఖనిజాల ధరలు తగ్గుతాయని ఆర్థిక సర్వే నివేదిస్తుంది. ఇక భారతదేశంలో బంగారం దిగుమతులు పెరిగాయి. ప్రస్తుతం ద్రవ్యోల్బణం కారణంగా బంగారం ధర తగ్గుతోంది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే బంగారం ధర తాత్కాలికంగా పెరిగినప్పటికీ రాబోయే సంవత్సరాల్లో తగ్గుతుందని సూచించింది. సాధారణంగా రెండు వేల ఇరవై ఆరులో వస్తువుల ధరలు ఐదు పాయింట్ ఒక్క శాతం నుండి ఒకటి పాయింట్ ఏడు శాతానికి తగ్గుతాయి. ఇక దీని వలన బంగారం ధరతో సహా చాలా వస్తువుల ధరలు కూడా తగ్గుతాయని అంచనా. ఇక అంతర్జాతీయంగా వెండి ధర పెరుగుతూనే ఉంది. భవిష్యత్తులో వెండి విలువ బంగారంతో సమానంగా మారితే ఆశ్చర్యం లేదు. రాబోయే సంవత్సరంలో వెండి విలువ పెరుగుతూనే ఉంటుందని అంచనా. వెండి ధర గత పన్నెండు సంవత్సరాలలో ఎన్నడూ లేనంతగా కొత్త గరిష్ట స్థాయికి చేరుకుంది. ఇక చెన్నై ఈరోజు రిటైల్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఏడు వేల ఐదు వందల యాభై ఐదు కాగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనిమిది వేల రెండు వందల నలభై రెండు ఒక గ్రాముగా ఉంది. వెండి ధర వంద రూపాయలు పెరిగి కిలోకు ఒక లక్ష రెండు వేల వంద రూపాయలకి అమ్ముడైంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా పది రూపాయలు పెరిగి పది గ్రాములకు డెబ్బై రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకు చేరుకుంది. వెండి ధర గత పన్నెండు సంవత్సరాలలో ఎన్నడూ లేనంతగా కొత్త గరిష్ట స్థాయికి చేరుకుంది. భారతదేశంలో బంగారం, వెండి కొనుగోలుదారుల సంఖ్య పెరుగుతుంది. ఇక వెండికి డిమాండ్ రోజురోజుకు పెరుగుతుంది.